Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము part 93. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. టిక్కీకి చాక్లెట్ కొనిస్తా అంటూ క్యాంటీన్ వైపు తీసుకెళ్తుంది శుభ. ఇక అందరికీ కాఫీ తేవడం కోసం సూర్య కూడా తనతో పాటు వెళ్ళాడు. చాక్లెట్ కొనుక్కున్నాక టిక్కీ సైలెంట్ అయిపోతాడు. సూర్య కాఫీ అందరికీ తెచ్చి ఇస్తాడు. గిరిధర్కి తెలిసిన వాళ్ళు కనిపించడంతో వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. మళ్ళీ లోపలికి వస్తే ఏడుస్తాడేమోనని బయట కారిడార్లోనే టిక్కీని ఎత్తుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది శుభ. అప్పుడే ఒక వ్యక్తి తనకు ఎదురుగా వచ్చి, ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఇంకా తృప్తి లేదా నీకు అంటూ అరిచాడు శుభ పైన. శుభ ఆశ్చర్యంగా అతన్ని చూస్తూ ఉంటుంది. అప్పుడే వెనక నుంచి కాఫీ కప్పు పట్టుకొని వచ్చిన సూర్య, what mister Sudeep, మీరేంటి ఇక్కడ అండ్ నా మిస్సెస్ పైన ఎందుకు అరుస్తున్నారు అని అడిగాడు కాస్త సీరియస్ గానే. మీకు తెలీదా తన వల్ల నేను ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నానో నాకు తెలుసు. ఇప్పుడు కూడా నా బేబీకి హెల్త్ బాలేదు, హాస్పిటల్లో ఉంది. తప్పు చేశాను అని నేను తనని మర్చిపోదాం అనుకుంటే నాకు ప్రతిసారి ఎదురై నన్ను నా పాపని ఇబ్బందులకు గురి చేస్తుంది, నన్ను చాలా టార్చర్ చేస్తుంది. ఇంకా ఇక్కడికి వచ్చి తను పాపకి కనిపించేలా నిలబడి తమాషాలు చేస్తావా అని కోపంగా అంటూ ఉండగా, what non sense అని స్ట్రేంజ్గా అతని వైపు చూస్తూ అంది శుభ. అతడు మాట్లాడిన ఒక్క మాట కూడా శుభకి అర్థం కాలేదు. ఒకవేళ అర్థమైనా దానికి జవాబు ఇవ్వాలి అనుకోలేదు. పూర్తిగా తనకు సంబంధించని ఇష్యూకి తనని పాయింట్అవుట్ చేస్తుంటే విచిత్రంగా అనిపిస్తుంది ఆమెకి. అతనికి ఎలా అర్థమయ్యేలా చెప్పాలో ఆలోచించలేకపోతుంది. అతని ఇంటెన్షన్ ఏంటో కూడా అర్థమై చావట్లేదు. కాబట్టి అరిచే ఓపిక కూడా శుభకి లేదు. సి మిస్టర్ సుదీప్ చౌదరి, నేను గనక మీ పైన హరాస్మెంట్ కేసు పెడితే అనవసరంగా మీ ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది. కనిపించిన ప్రతిసారి మీరు శుభని ఇబ్బంది పెడుతున్నారు. సొసైటీలో మంచి పేరు ఉన్న వ్యక్తి అయ్యుండి మీరు ఇలా ప్రవర్తిస్తుంటే నాకు సిగ్గుగా అనిపిస్తుంది అన్నాడు సూర్య. తనకి సుదీప్ విషయంలో ఎలా రియాక్ట్ అవ్వాలో సూర్యకి తెలియట్లేదు. ఇక వెంటనే శుభ అందుకొని, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి హాస్పిటల్కి ఎందుకు వస్తాను? నాకంటూ పర్సనల్ విషయాలు ఏవి ఉండవా? అసలు మీరు అనవసరంగా నన్ను బ్లేమ్ ఎలా చేస్తారు? అసలు మీ ఉద్దేశం ఏంటి? మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కోసం అండ్ మీ పాపకి కనిపించడం కోసం నేనెందుకు హాస్పిటల్కి వస్తాను? నాకు మీకు ఏంటి సంబంధం? ఊరుకుంటున్నానని చాలా ఎక్కువ చేస్తున్నారు. నేను ఇక్కడికి వచ్చింది కేవలం నా ఫ్యామిలీ కోసం.
ఏదైనా మాట్లాడితే మీనింగ్ ఉండాలి. అసలు మీరు నన్ను పాయింట్అవుట్ చేసే వెనుక కారణం, ఉద్దేశం ఏంటో నాకు అర్థం కావట్లేదు. చదువుకున్నారు కదా, ఎదుటి వ్యక్తితో ఎలా ప్రవర్తించాలో ఆ మాత్రం కూడా తెలియదా మీకు అని కోపంగా అరుస్తుంది ఫస్ట్ టైం శుభ. ఇంకా ఎన్ని డ్రామాలు ఆడుతావో ఆడు. ఆల్రెడీ నన్ను వదిలేశావు కదా, నీ లైఫ్ని నువ్వు చూసుకున్నావు, నువ్వు హ్యాపీగానే ఉన్నావు. నిన్ను నమ్మి నిన్ను ప్రేమించి నిన్ను పెళ్లి చేసుకున్నందుకు నాకు చెప్పుతో కొట్టినట్లు పరువు తీసేశావు. బ్రతికుండగానే నేను నరకం అనుభవిస్తున్నాను. మన ప్రేమకి ప్రతిరూపమైన పాపని కూడా నువ్వు నెగ్లెక్ట్ చేసి బరితెగించి నా కళ్ళ ముందే మరొకటితో లేచిపోయి అని సుదీప్ అనగానే ఈసారి శుభకి కోపం పీక్స్లోకి వెళ్ళింది. వెంటనే సుదీప్ కాలర్ పట్టేసుకుంది కోపంగా శుభ. అసలు ఎవర్రా నువ్వు, ఊరుకుంటున్న కొద్దీ ఎక్కువ చేస్తున్నావు. నా గురించి నా క్యారెక్టర్ గురించి మాట్లాడడానికి ఎవర్రా నువ్వు, పైగా లేచిపోయింది అది ఇది అంటున్నావు అని అరిచింది గట్టిగా. అప్పుడే సూర్య ఫాస్ట్గా వచ్చి శుభ చెయ్యి విడిపించాడు అతని కాలర్ నుంచి. ప్లీజ్ కామ్ డౌన్ శుభ, అతనికి ఏదో మతి చెల్లించి మాట్లాడుతున్నాడు. ఇది హాస్పిటల్ అన్న విషయం అతను మర్చిపోయినా మనం మర్చిపోవద్దు అన్నాడు సూర్య. వావి వరుసలు వదిలేసి ఇతనితో ఉన్న నీతో నేను ఇప్పుడు నీతులు చెప్పించుకోవాలా? హలో మిస్టర్ సూర్య, నువ్వు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు ఈ అమ్మాయి నుంచి. పెళ్లి చేసుకున్న వాడిని నన్నే వదిలేసింది, కన్న కూతుర్ని వదిలేసింది. ఫస్ట్ ఒకరితో, ఇప్పుడు నీతో, నెక్స్ట్ ఇంకెన్ని నెంబర్లు ఉన్నాయో. నీ నెంబర్ కూడా శాశ్వతం అనుకోకు బ్రో, చాలా ఉన్నాయి దాని దగ్గర అనగానే ఈసారి కాలర్ పట్టుకోవడం సూర్యవంతు అయ్యింది. How dare you, నా భార్య గురించి ఇంకొక మాట మాట్లాడితే ఇక్కడే ఇప్పుడే నరికేస్తా అని సూర్య కోపంగా అరవడంతో చుట్టూ జనాలు చూస్తూ ఉన్నారు. ఈలోపు వెంకట్ గిరిధర్ వచ్చి సూర్యాని సుదీప్ని పక్కకు దూరం లాగేశారు. సుదీప్ మేనేజర్ మరో ఇద్దరు కూడా ఉన్నారు. ఇది హాస్పిటల్ అనుకుంటున్నారా లేక ఫిష్ మార్కెట్ అనుకుంటున్నారా? మీ పాటికి మీరు గొడవ చేస్తున్నారు. ఇక్కడ చాలా మంది పేషెంట్స్ ఉన్నారు, ఏదైనా ఉంటే బయటికి వెళ్ళి మాట్లాడుకోండి అంటూ అరుస్తారు హాస్పిటల్ స్టాఫ్. దాంతో గిరిధర్ సూర్య శుభాన్ని తీసుకొని పక్కకు వచ్చేస్తాడు. అలాగే వాళ్ళ కొంచెం దూరంలో ఉన్న సుదీప్ని కూడా కంట్రోల్ చేస్తూ, ఏంటి సుదీప్ ఇది, ఎంతో మెచ్యూరిటీగా బిహేవ్ చేసే నువ్వేనా అలా ఒక అమ్మాయితో గొడవ పడుతున్నావు అని అడిగారు. ప్లీజ్ బాబాయ్, ఏంటి మీరు నాకు చెప్తున్నారు, తను ఏం చేసిందో మీకు తెలియదా అని కోపంగా అడిగాడు. ఓ, ఎంతైనా మీ అక్క కూతురు కదా, ఆమె తప్పు మీకు కనిపించడం లేదు. వెంటపడి పెళ్లి చేసుకున్నందుకు నాకు మిగిలింది ఇదేనా? నేను నా పాప సఫర్ అవ్వడం, నేను ఎంత నరకం అనుభవిస్తున్నానో ప్రత్యక్షంగా చూస్తూ కూడా మీరు ఇంకా మీ అక్క కూతురుతో సపోర్ట్ చేస్తున్నారు? This is not fair అని కోపంగా అంటూ ఒకవైపు శుభాని చూపించి లోపలికి వెళ్ళిపోయాడు సుదీప్. అతను వెళ్ళగానే శుభ కూడా వెయిటింగ్ రూమ్లోకి పంపించేస్తాడు సూర్య అండ్ గిరిధర్. కాసేపటికి సుధీర్ వాళ్ళ బాబాయ్ వచ్చి గిరిధర్తో సారీ చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటాడు. సుధీర్ బాబాయ్ పేరు మూర్తి. ఆయన ఎవరో కాదు, గిరిధర్ ఇంకా సుధాకర్కి దూరపు బంధువు. శుభ సూర్య క్యాంటీన్కి వెళ్ళకముందే గిరిధర్ మూర్తిని చూసి గుర్తుపట్టి పలకరించాడు. చాలా ఏళ్ల తర్వాత ఇద్దరు కలుసుకోవడంతో తన కూతురికి పాప పుట్టిందని గిరిధర్ చెప్పుకోవడం, అలాగే మూర్తి కూడా తన మనవరాలు హాస్పిటల్లో ఉంది అని చెప్పుకోవడం జరిగింది. ఇలా చాలాసేపు ముచ్చట్లు పెట్టుకుంటూ ఉండగా అక్కడ శుభకి సుదీప్ ఎదురై ఈ గొడవ జరిగింది. శుభకి చాలా కోపం వస్తుంది. అసలు ఎవరు వీడు, నన్ను పాయింట్అవుట్ చేస్తూ నా క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నాడు. ఈసారి ఇంకొక మాట ఎక్స్ట్రా మాట్లాడితే వాడి పైన నేను వెంటనే కేసు పెడతాను. అనవసరంగా నన్ను తగులుకుంటే ఏం జరుగుతుందో లైవ్లో చూపిస్తాను వాడికి అని మనసులో తిట్టుకుంటూ శుభ టిక్కీని ఎత్తుకొని ఆడిస్తూ ఉంటుంది. ఏమైందే అలా ఉన్నావు అని వెయిటింగ్ రూమ్లోకి వచ్చిన వసంత శుభ ముఖం చూసి అడుగుతుంది. ఏమీ లేదు అత్త, ఏమైనా కావాలా మీకు అని అడిగింది. నాకేమొద్దు, సుష్మకి రూమ్కి షిఫ్ట్ చేస్తానంటున్నారు, ఇక ఫేస్ వాష్ చేయించి తనకి టిఫిన్ పెట్టమన్నారు అంటుంది వసంత. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లు చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.